Hi guys, welcome back to my channel Lucky Lakshman. ఈరోజు అయితే కాశ్మీర్ ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసామండి. చూడండి, చాలా బాగున్నాయి కదండి. చాలా అంటే చాలా బాగుందండి. మా ఆయన చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాను. కాశ్మీర్ ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుంది. నెల్లూరులో ఈరోజు తొలి ఏకాదశి కదండి. కానీ అందులో డే మా ఇంటి దగ్గర ఉన్నారు అని చెప్పి సరదాగా మామూలుగా అయితే ఒక దగ్గరికి వెళ్ళాలనుకున్నాము, కానీ ఇంకో దగ్గరికి వచ్చామండి. మీకు ఒక ప్లేస్ చూపిస్తాను, చాలా బాగుంటుందని చెప్పారు. సరే అయితే వెళ్దాము అని చెప్పి నేను కూడా రెడీ అయ్యేసి వెళ్ళిపోయాను. అయితే కాశ్మీర్ ఎగ్జిబిషన్కి అయితే తీసుకెళ్లారు. చూడండి, నాకు అక్కడే ఉండాలనిపిస్తుంది, అసలు బయటకు కూడా రావాలనిపించలేదు. చాలా అంటే చాలా బాగుండింది, నాకు చాలా నచ్చిందండి. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే రియల్ వాయిస్ అయితే పెట్టేద్దునండి, కానీ అక్కడ సాంగ్స్ అనేటివి పెట్టున్నారనమాట. అందుకని నేను వాయిస్ ఓవర్ వేయాల్సి వస్తుంది. చూడండి, నేనైతే ఆ బొమ్మల దగ్గరే ఉండిపోయాను. జింక్ చూడండి ఎంత బాగున్నాయంటే రియల్గా మన ముందు ఉన్నాయి అని 3Dలో చూపిస్తున్నారు. అదే వాటినైతే బొమ్మల్స్ని చూడండి. హార్ట్ సింబల్ ఎంట్రీ అయితే హార్ట్ సింబల్లో వేసారండి. హైవే పక్కనే ఉందండి, మినీ బైపాస్ అంటారు కదా, అక్కడ హైవే పక్కనే ఎగ్జిబిషన్ అనేది పెట్టారనమాట. చూడండి అంత మంచులాగా, అదంతా ధర్మాకోల్ అండి. ధర్మాకోల్ని మంచులాగా ఎలా ప్రిపేర్ చేశారో చూడండి. చాలా అంటే చాలా బాగుండింది. నేనైతే వీడియో అయితే మీకు చూపించాలని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. నెల్లూరులో చాలా అంటే చాలా బాగుండిందండి అక్కడ. చూడండి, ఇటు సైడు అటు సైడు వచ్చే అదే పీపుల్స్కి బాగా అసలు ఇంట్రెస్ట్గా ఉండాలి, ఎగ్జైట్ అవ్వాలని, ఎగ్జైట్మెంట్గా ఉండాలి అని చెప్పి ఇలా బొమ్మలు అయితే పెట్టారండి. నిజంగా కాశ్మీర్లో ఉన్నట్టే ఉంది కదండి, అలానే ఉంది. ఎంట్రీ అయితే ఇలా ఉందండి. చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అయితే ఫుల్ వీడియో చూడండి, రెండు పార్ట్లుగా పెడతానండి, 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసి పెడతానండి. లేదంటే ఫుల్ లెంత్ అయిపోద్ది వీడియో, అయితే ఫుల్ లెంత్ అయిపోద్ది. అందుకనే చూడండి ఎంట్రీ అయితే ఇలా ఉంది. ఫస్ట్ మా వారు వెళ్ళారు, నన్ను కూడా తీయి అని చెప్పి వీడియో అయితే తీసేయండి అని చెప్పి చెప్పాను. తీశారు. వీడియో అయితే కొంచెం క్లారిటీగా లేదు, ఎందుకంటే నా ఫోన్ కొంచెం బాగాలేక వీడియో అయితే ఎలా వచ్చినా పర్వాలేదు, చూసేయండి. కొంచెం క్లారిటీ బాగుంది, కొంచెం క్లారిటీ బాగాలేదన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఎంట్రీ అయితే ఇలా ఉంది. లోపలికి వచ్చిన తర్వాత కొంచెం ముందుకు వస్తే ఇలా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. వచ్చిన జనాలకి ఏం డిస్టర్బెన్స్ లేకుండా మధ్య మధ్యలో ఎయిర్ కూలర్స్ అని పెట్టారనమాట. చూడండి మధ్యలో ఎంత బాగా సెంటర్లో అయితే డెకరేషన్ చేశారు. అటు సైడు ఇటు సైడ్ అంతా పూల చెట్లలాగా వేసేసారనమాట. అవి ప్లాస్టిక్ పూలేనండి, కానీ చాలా బాగున్నాయి, రియల్ పూలు ఉన్నట్టే ఉన్నాయి అటు సైడు ఇటు సైడు. నాకైతే చాలా బాగుంది. నేను చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నానో.
రా పోదాం లోపలికి అని చెప్పి అంటున్నాను మా వారిని అయితే. సరే పద అని చెప్పి ఆయన ముందు వెళ్తున్నాడు, నేను వీడియో తీస్తా ఉన్నానన్నమాట. చూడండి, మీకు చూపించాలి అని అదే ఎగ్జైట్మెంట్తోనే మీకైతే వీడియో తీసానండి. చూడండి, చాలా అంటే చాలా బాగుండింది, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, అటు సైడ్ అయితే పెంగ్విన్స్ ఉన్నాయన్నమాట. అటు సైడ్ ఇటు సైడ్ డివైడ్ పార్ట్స్గా డెకరేషన్ చేశారనమాట. పైన కూడా మంచులాగా చూడండి ఎంత బాగుందంటే అంత బాగా మంచులాగా డెకరేషన్ చేశారనమాట. చూడండి, ఇటు సైడ్ వెళ్తున్నాను అనమాట. ఫస్ట్ అక్కడైతే వాటర్ అంతా పడుతుందండి, పైనుంచి పడుతుంది. వీడియోలో కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ వీడియో రియల్గా అయితే కనిపిస్తుందండి. పైనుంచి వాటర్ పడుతూ ఉంటాయి. కింద చూడండి నురుగులాగా ఎలా వచ్చేసిందో చూడండి. అసలు ఎంత బాగా అదే చెక్కతో ఎలా బాగా చేశారో చూడండి. అసలు ఎంత బాగున్నాయంటే చిన్న చిన్న స్మాల్ హౌసెస్ కూడా ఉన్నాయండి అక్కడ. చూడండి, నేను వెళ్తాను, నన్ను వీడియో తీయని అని చెప్పి మెమరీగా ఉంటుంది అని చెప్పి మా ఆయనకైతే వీడియో నన్ను తీయి అని చెప్పి నేను వెళ్ళాను అనమాట. చూడండి, చాలా అంటే చాలా ఎంజాయ్ చేశానండి నేనైతే ఈరోజు. మా వారికి అయితే చాలా thanks చెప్పాలన్నమాట, అడగకుండానే వెళ్ళారు. అయితే చూడండి, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను. చూడండి, ఫ్లవర్స్ కూడా అటు సైడ్ ఇటు సైడు, అటు సైడు స్నోమ్యాన్ బొమ్మలు పెట్టారు, ఇటు సైడ్ ఏమంటే ఫ్లవర్స్, చిన్న చిన్న హౌసెస్ అలా పెట్టారనమాట. నాది హౌస్ అని కాలు మీద కాలు వేసుకొని వీడియో అయితే తీసాను. నాకు చాలా అంటే బాగా నచ్చింది కాబట్టి అక్కడ కూర్చున్నాను అనమాట. ఎయిర్ కూలర్స్ పెట్టారు మధ్యలో, ఎందుకంటే వచ్చిన పీపుల్స్కి డిస్టర్బెన్స్ లేకుండా అక్కడక్కడికి మధ్యలో వెళ్తున్నారనమాట, గాలి తగులుతుందని. చూడండి ఫ్లవర్స్ అంటే నేనైతే ఫుల్ అసలు ఫుల్ సాంగ్స్ వస్తున్నాయండి అక్కడ. నేను అందుకే వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, లేదంటే చూడండి నేను ఎలా చేస్తున్నాను, లేదంటే వాయిస్ ఓవర్ అయితే ఇయ్యనండి. న్యాచురల్గా అయితే వీడియో అయితే చాలా బాగా వచ్చింది, కానీ సాంగ్స్ రావడం వల్ల నేనైతే అలాగా పెట్టాల్సి వచ్చింది, లేదంటే పెట్టేదాన్ని కాదు, రియల్ వాయిసే పెట్టేదాన్ని. చూడండి, సాంగ్స్ పెద్ద పెద్ద సౌండ్ కరెక్ట్ పోయిందండి, పెద్ద సౌండ్స్ వస్తున్నాయని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
చూడండి, వీడియో అయితే చాలా ఫుల్ ఫన్గా వచ్చిందనమాట. చూడండి, నేనైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశానండి వీడియోలో. మీరు వీడియో చూసి నేను అసలు నవ్వుతూనే ఉన్నాను. చూడండి ఎలా ఉందో. నేను మా వారైతే నవ్వుతూనే ఉన్నాం. పొద్దుతిరుగుడు చెట్లు కానీ అన్నీ ప్లాస్టికేనండి, అవి రియల్ అయితే ఏవి కావు. యాపిల్ చెట్లు అన్నీ ఉన్నాయండి, అసలు రియల్ లాగే ఉన్నాయి. కాశ్మీర్లో ఎలా ఉంటాయి అలానే ఉన్నాయి. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. వీడియో అయితే మీరు ఫుల్గా చూసేయండి, చాలా బాగా చేస్తారు. కాశ్మీర్ ఎగ్జిబిషన్ మీరు వెళ్ళండి, బాగుంటుంది. ఎప్పుడైనా నెల్లూరుకి వచ్చి టైం పాస్ హస్బెండ్ వైఫ్ ఫ్యామిలీతో వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేయండి. అయినా ఫ్యామిలీతో అయినా వెళ్ళండి, చాలా బాగుంటుంది. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశానండి. ఫుల్ మీకు వీడియో అయితే చూపించాలి అని చెప్పి కొంచెం కెమెరా బాగాలేకపోయినా కూడా నేనైతే వీడియో అయితే తీసి చూపిస్తున్నాను. చూడండి నేను ఎలా ఆడుతున్నాను వాటితో. ఫ్లవర్స్ చెట్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు నాకైతే చాలా బాగా నచ్చాయి. వీడియో అయితే మీకు తీసి చూపించాలి అనే ఉద్దేశంతోనే నేనైతే ఫుల్ వీడియో అయితే తీసి చూపిస్తున్నానండి. చూడండి, చిన్న చిన్న హౌసెస్, స్మాల్ హౌసెస్ చాలా బాగా నచ్చాయి నాకైతే. నేను అక్కడికి వెళ్ళి కూర్చున్నాను కూడా, వీడియోలో వస్తుంది చూడండి ఎంత బాగుందో. మా వారైతే చూడండి ఎలా ఉన్నాయో అని చెప్పి ఎంజాయ్ చేస్తూ వాటి కోసం అయితే వెళ్తూ ఉన్నాడు అనమాట, వాటిని పట్టుకొని. చూడండి అక్కడైతే వాటర్ వస్తున్నాయి, వాటరు కింద పడతా ఉందన్నమాట. అది వీడియోలో కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ చాలా అంటే రియల్గా అయితే చాలా బాగుండిందండి. స్నోమ్యాన్ బొమ్మలు చూపిస్తాను చూడండి. ఇంకా ఆ ఎలుగుబంట్లు అసలు నేనైతే వదలబుద్దే కాదండి, అక్కడి నుంచి రాబుద్దే కాలేదు నాకైతే, చాలా బాగుండింది. అక్కడక్కడ ఎయిర్ కూలర్స్ అయితే పెట్టారనమాట. వచ్చిన అదే జనాలకి ఏం ఇబ్బంది లేకుండా వీడియో అదే అట్లాగా ఎయిర్ చల్లగా అక్కడే నిలబడిపోయాను కూడా అక్కడే తీస్తున్నానండి. చూడండి మంచులాగా అంత ఎంత బాగా 3Dలో పెట్టారంటే పెంగ్విన్స్ చూడండి ఎలా ఉంది పెంగ్విన్స్ లాగా. నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి, నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే వద్దండి చెప్పాను, అయినా ఇక్కడికి నేను దగ్గర తీసుకెళ్తా రా వెళ్దాం చెప్పి అన్నాడు. చూడండి డాగ్కి కట్టేసి కుర్చీలాగా లాక్కొని వచ్చేస్తుంది. చూడండి చూస్తే డాగ్ లాగా ఉంది, అదైతే కుక్కలా ఉంది. చాలా బాగుంది, నాకైతే బాగా చేశానండి నేను. మీరు ఎప్పుడైనా హ్యాపీ ఎగ్జిట్ అదే ఎగ్జిబిషన్ వచ్చేసి చాలా బాగుంది. మీరైతే అయితే 100 అయితే అదే ఏమంటారు, నిరాశ పడకుండా వీడియో అదే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చాలా బాగా తీసుకోవచ్చు. 100 రూపీస్ పోయిందని అని లేకుండా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. అక్కడైతే ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో, నేనైతే చూశానండి. అసలు నాకైతే అక్కడే ఉండాలనిపించింది, ఎంత బాగుందో. మహానటి సినిమాలో చూశారు కదండి, కారు ఉంటుంది కదా, ఆమె తోలుతుంది మహానటి, అలాగా కీర్తి సురేష్ తోలుతుంది కదా, అలాగే ఉందండి అదైతే. చూడండి మా ఆయన ప్లాస్టికా లేదంటే రబ్బర్ వాన్ అని చెప్పి చెట్లను పట్టుకొని చూస్తున్నాడు.
చూడండి, ఎలుగుబంటి అయితే హాయ్ చెప్తుంది, మీరు కూడా హాయ్ చెప్పేసండి. హాయ్. చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను వీడియో. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను మా ఆయన అనమాట అది. <laughs> చూడండి, పెద్దది వచ్చి మా ఆయన, వచ్చి నేను. చూడండి ఎలా ఉందో, అయితే చాలా బాగా నచ్చాయండి. స్నోమ్యాన్ బొమ్మలు కూడా పెట్టారండి, చూడండి ఎలా ఉన్నాయో. ఒకటి నేను, ఒకటి మా ఆయన అనమాట. స్నోమ్యాన్ బొమ్మలు కూడా చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, హార్ట్ సింబల్స్ కూడా ఎలా పెట్టారో, హార్ట్ సింబల్స్ కూడా చాలా బాగా డెకరేషన్ చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు చెక్కతో చూడండి ఎలా చేశారో, చాలా బాగుంది కదండి. అసలు పార్క్లో ఉంటుంది కదండి, అలాగుందనమాట. కింద నుంచి పై దాకా అలాగా ఎక్కడ చూడండి ఎంత బాగుందో. వీడియో మా తీయలేదు కానీ నేను చూడండి నేను ఎలా వెళ్తున్నానో నన్ను తీస్తూ ఉన్నాడు వీడియో అయితే. చూడండి, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసాను. నా నవ్వులోనే మీకు తెలుస్తూ ఉంటుంది నేను ఎలా ఎంజాయ్ చేశానో. నాకైతే ఫుల్ హ్యాపీ, ఎలా ఉన్నానంటే అలా ఉన్నాను నేనైతే. నేను ఎందుకు నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. వాయిస్ ఓవర్ కాకుండా రియల్ వాయిస్ అయి ఉంటే మీరు ఎలా ఎంజాయ్ చేశారు మీరైతే అది ఓవర్ వేయాల్సి వస్తుంది నేను, ఎందుకంటే అక్కడ సాంగ్స్ పెట్టారండి పెద్ద సాంగ్స్, అందుకని నేను వాయిస్ ఓవర్ వస్తుంది, లేదంటే వాయిస్ ఓవర్ వేయను, రియల్గానే పెట్టేద్దును. చాలా బాగుండిందండి, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. లేదంటే అసలు ఎందుకులే, అసలు అక్కడే ఉండాలనిపించేసింది నాకైతే, ఎందుకు మాటల్లో చెప్పలేకపోతున్నాను. చాలా బాగా నచ్చింది నాకైతే. వీడియో తీస్తాను మీరు వెళ్ళండి అని చెప్పి మా వారిని అయితే వీడియో తీస్తాను మీరు వెళ్ళండి అని చెప్పాను. చూడండి వెళ్తా ఉన్నాడు. పిక్స్ అయితే అవి 3Dలో ఉన్నాయండి, మన ముందే ఉన్నట్టు, అక్కడ మనం ఉన్నట్టు ఇంకా అలా అనిపిస్తుంది అన్నమాట. నేను ఎందుకనే అయితే తీసాను, చాలా బాగుండింది, నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడ చూడండి పెట్టారు అయితే అదే పెంగ్విన్స్ అన్నీ చూశారు కదండి. ఇదైతే లాస్ట్ పార్ట్ అనమాట. అదే లోపల అదే బొమ్మలు, స్నోమ్యాన్స్, యాపిల్స్, చెట్లు అన్నీ ఉన్నాయి కదండి. అదైతే ఇదైతే లాస్ట్ అనమాట. ఇది వచ్చి అవుట్ సైడ్కి ఇంకా బాగుందండి, లోపల ఇంకా చాలా బాగుంది, అన్నీ ఉంటాయి అక్కడ. చూపిస్తాను సెకండ్ పార్ట్లో అయితే వీడియో అయితే తీసి చూపిస్తాను. చూడండి సెల్యూట్ కొడుతున్నాడు, చూడండి పోలీసు వాళ్ళు సెల్యూట్ కొడుతున్నారు. చూడండి మా ఆయన కూడా ఎలా సెల్యూట్ కొడుతున్నాడు, ఫుల్ కామెడీగా ఫుల్ నవ్వుకున్నాం అక్కడ. ఆ బొమ్మలు ఏది చేస్తే అదే చేస్తున్నాడు. ఆర్మీ బొమ్మలు గన్ పట్టుకుంటే మా ఆయన కూడా గన్ను పట్టుకుంటున్నాడు. చూడండి ఎలా చేస్తున్నాడు. అతను చేతులు కట్టుకుంటే మా ఆయన కూడా చేతులు కట్టుకుంటున్నాడు అనమాట. ఫుల్ నవ్వుకున్నామైతే నేను మా ఆయన అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. చూడండి గన్నులు ఎలా పట్టుకుంటాడో, మీకు కూడా నవ్వు వచ్చేస్తుంది అసలు. చాలా <laughs> చూడండి ఎలా పట్టుకున్నాడు. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశానండి. మీరు కూడా ఈ వీడియో చూస్తూ ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అయితే వీడియోలో వాయిస్ ఓవర్ కాకుండా మీరు నవ్వుకునే వాళ్ళండి. నిజంగానే అండి, నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. మీరైతే నవ్వుకునే వాళ్ళనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే వీడియోలో అంత ఫన్గా మాట్లాడుకున్నాం మేము. కానీ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే అదే చెప్పాను కదండి, అక్కడ సాంగ్స్ వస్తున్నాయి, అందుకని వాయిస్ ఓవర్ వేయాల్సి వస్తుంది. లేదంటే రియల్ వాయిస్ పెట్టేసేదాన్ని. నేను చూడండి సెల్యూట్ కొడుతున్నాను, నువ్వు కూడా ఒకసారి చేయిపో అలాగా అని చెప్పి అన్నారు మా వారైతే, అందుకే సెల్యూట్ కొడుతున్నాను. మెమరీగా ఉంటుంది మాకు కూడా అని చెప్పి వీడియో అయితే తీసుకున్నాం అనమాట. చూడండి ఎలా బాగా చేసామో కదా. ఫైనల్గా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్, లైక్ లేదా ఫ్రెండ్స్ చూస్తున్నారని చేయడం లేదు, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మరిన్ని వీడియో ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాము. చూడండి, ఇదైతే అటు సైడ్కి సెకండ్ పార్ట్కి అయితే ఎంట్రీ అనమాట. చూడండి, అక్కడ కూడా వచ్చి కొంచెం ముందు దాకా డెకరేషన్ చేసేస్తున్నారు, అంటే అదే 3D బొమ్మలు అంటి చేస్తున్నారు. అయితే నిజంగానే కాశ్మీర్లో ఉన్నామా అనిపించేటట్టు చేశారండి వాళ్ళైతే. చాలా బాగుంది, అయితే చాలా నచ్చింది నిజంగా. మీరు నెల్లూరుకి వచ్చి అయితే ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుందో. నేనైతే అక్కడక్కడ పిక్స్ కూడా తీసుకున్నానండి. చూడండి, సెకండ్ పార్ట్ అయితే పెట్టేస్తానండి వీడియో. సెకండ్ పార్ట్స్ ఖచ్చితంగా పెడతాను, రేపు మార్నింగ్ పెడతాను. చూడండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని please friends. Okay friends, bye friends.